హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. రిషి అవని కథ ఏంటో తెలుసుకోవాలంటే ఈ సిరీస్ ఫస్ట్ నుంచి చదవాల్సిందే. ఎందుకంటే మీకు నేను చెప్పే ప్రతి మాటలో ఏదో ఒక మీనింగ్ ఉంటుంది, ఆ స్టోరీ గురించి ఉంటుంది. వాళ్ళ సంభాషణలో కూడా మీకు చిన్న క్లూస్ వదిలేస్తూ ఉంటాను, మీరు కనిపెట్టడమే తరువాయి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియా నీదాన్ని నైన్. బయట ఇద్దరు గార్డ్స్ ఉన్నారు. వాళ్ళ ఆకారాలు చూడగానే నాకు భయం వేసింది. మా డ్రైవర్ ఉన్నాడని ధైర్యంతో లోపలికి అడుగుపెట్టాను. తాగిన వాళ్ళు చేసిన రచ్చ తాలూకా లోపలంతా చిందరవందరగా ఉంది. కొంతమంది క్లీన్ చేసుకుంటూ ఉన్నారు. ఈ తాగుబోతులంటే నాకు అసహ్యం. నేనేం దానికి విరుద్ధం కాకపోయినా అంతగా తాగాలనిపిస్తే ఇంటికి తీసుకొచ్చుకుని తాగొచ్చు కదా, గప్చుప్గా పడుకోవచ్చు కదా. ఇలా తాగి గొడవ చేస్తే అసహ్యం. రిషి కోసం వెతికాను. అప్పటికే నా ముఖం చిరాకు తాలూకా ముడుచుకుపోయింది. బార్ కౌంటర్ దగ్గర తలపెట్టి పడుకుని కనిపించాడు రిషి. అప్పటికే బేరర్ లేపుతున్నాడు. రిషి పలకట్లేదు, కనీసం కదలడం మెదలడం కూడా చేయట్లేదు. డ్రైవర్ నేను ముఖముఖాలు చూసుకుని అక్కడికి నడిచాము. అక్కడ ఉన్న కొంతమంది మా వైపు చూస్తున్నట్టు ఉంటే నాకు కాస్త భయంగా అనిపించింది. ముఖమంతా వాడిపోయి ఎంతో పీలగా అయిపోయినట్టు పడుకుని కనిపించాడు రిషి. ఆశ్చర్యంగా అతని వైపు చూస్తుండిపోయాను. మేడం త్వరగా తీసుకెళ్ళండి మేడం, బార్ క్లోజ్ చేయాలి, మళ్ళీ పోలీసులు వస్తే మాకు బ్యాన్ పడుతుంది అంటూ ఆ మేనేజర్ మాటలకి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చాను. అక్కడ బేరర్ డ్రైవర్ ఇద్దరు రిషిని చేతులు పట్టి లాగుతుంటే అతడు వాళ్ళని విసిరి కొడుతున్నాడు. నాకేం చేయాలో అర్థం కాలేదు. మేడం మీరు చెప్పండి మేడం, రమ్మని చెప్పండి డ్రైవర్ అన్నాడు. నాకేం తోచలేదు. చీర కొంగు నలుపుకుంటూ నిలబడి ఉన్నాను. అందరి చూపులు నా వైపే ఉండడంతో కంగారు పెరిగిపోయింది నాకు. అతడి భుజం మీద తట్టాను. రిషిగారు రిషిగారు అంటుంటే మెల్లిగా కళ్ళు ఎత్తి చిన్నగా చేసి చూశాడు నా వైపు. ఇంటికి వెళ్ళిపోదాం రండి భయం భయంగానే అడిగాను. నా మీద కోపంగా ఉండి ఉంటాడు, నన్ను ఎక్కడ విసిరి కొడతాడో అని నా భయం నాది. అతడు కళ్ళు తెరిచి చుట్టూ చూశాడు. సార్ డ్రైవర్ పిలుపుతో లేచి నిలబడ్డాడు. అతడు ముందుకు తోలబోయి పడుతుంటే అమాంతం పట్టుకున్నాను నేను. అప్రయత్నంగా అతని చెయ్యి నా నడుమును చుట్టుకుంది. అతని బరువు మోయలేకపోతున్నాను. ఇంకాసేపు నా మీద ఉంటే కింద పడిపోతాను ఖచ్చితంగా. అది గమనించిన డ్రైవర్ రిషి భుజాలు పట్టుకుని దూరం జరిపాడు. అతని చెయ్యి నా భుజం చుట్టూ వేయించుకున్నాను. ముందు అక్కడి నుంచి బయటపడాలి. ఆ చుట్టూ ఉన్న మనుషుల చూపులు తట్టుకోలేకపోతున్నాను నేను.
అంతమంది మగవాళ్లలో నేనొక్కదాన్నే ఆడపిల్లని. నా శరీరం మొత్తం భయంతో వణికిపోతోంది. మరోవైపు డ్రైవర్ రిషి చేతిని భుజం మీద వేసుకుని పట్టుకున్నాడు. అతడి చేతిని పట్టుకుని అతడి నడుము వెనుక చెయ్యేసి పట్టుకుని డ్రైవర్ నేను అష్ట కష్టాలు పడి బయటికి నడిపించుకొని వచ్చాము. జెండా కర్రలా ఎత్తుగా సన్నగా కనపడతాడు కానీ ఎంత బరువున్నాడో అనుకోకుండా ఉండలేకపోయాను నేను. ఎలాగో అలా బయటికి తీసుకొచ్చి కారు దగ్గరికి రాగానే నన్ను పట్టుకోమని చెప్పి డ్రైవర్ డోరు తీసేలోపు అక్కడ బరువు ఆపుకోలేక కారుకి అతుక్కుపోయాను. అతను పూర్తిగా నా మీదకి వాలిపోయాడు. అబ్బా చిచ్చి, ఒకవైపు ఈ స్మెల్ భరించలేక చస్తుంటే మరోవైపు ఈయన గారిని మోయలేక చస్తున్నా. ఈ తాగుబోతు వాళ్ళని తగలబెట్టాలి, కొంచెమైనా బుద్ధి లేదు అంటూ అతడి మీద పడి నా శరీరం నలిగిపోతుంటే ఏవేవో తిట్లు వచ్చేస్తున్నాయి నాకు. గబుక్కున కారు వెనుక డోరు తీసి డ్రైవర్ రిషిని లాగినట్టు పట్టుకున్నాడు. అప్పుడు ఊపిరి తీసుకున్నాను నేను భారంగా. నేను కూర్చున్న తర్వాత మెల్లిగా ఇద్దరం లోపల కూర్చోబెట్టాము. ఒక్కసారి ఏ మనిషి మీదైనా అసహ్యంగాని ఏర్పడితే వాళ్ళని ముట్టుకోవాలన్న ప్రాణం పోతున్న ఫీలింగ్ కలుగుతుంది. రిషి తల వాలిపోయి నా భుజం మీద పడుతోంది. కోపం వచ్చి నెట్టేశాను. మళ్ళీ మళ్ళీ పడుతుంటే చిరాకు వచ్చింది నాకు. ఈసారి నా ఒడిలోకి తల చేరిపోయింది అతనిది. తాళి కట్టించుకున్న పాపానికి తప్పదులే అనుకున్నాను. తీసేద్దాం అనుకుంటుండగా ఈలోపు డ్రైవర్ నా వైపు చూడడంతో గబుక్కున కళ్ళు దించేసి రిషి వైపు చూస్తూ కూర్చున్నా. నేను చాలా జాగ్రత్తగా తీసుకెళ్తానమ్మా, కంగారు పడకండి అన్నాడు డ్రైవర్. నా కంగారు ప్రయాణం గురించి కాదులే బాబు, ఇదిగో నా ఒడిలో ఉన్న ఇతగాడు గురించి. చంపుతున్నాడు అని తిట్టుకుంటూ కూర్చున్నాను. కళ్ళు దించి చూశాను. అతడి విశాలమైన ఫాలభాగం మీద వెంట్రుకలు అలా అలా పడుతూ అల్లరి పెడుతున్నాయి. చిక్కగా కనుబొమ్మలు కలుసుకొని చక్కగా ఉన్నాయి. అప్రయత్నంగా అతడి కోటేరు ముక్కు మీద నా చూపు మళ్ళింది. అంత తెల్లటి రంగు కాదు కానీ మంచి రంగు ఉన్నాడు. పరిపూర్ణ యువకుడిలా అతడి శరీరం మెరిసిపోతోంది. చలిగాలి నా చెంప మీద ఒక్కటిచ్చింది. బుద్ధి లేదు అని తిట్టింది. అతని మీద నుంచి చూపులు మళ్లించుకున్నాను తడబడుతూ. ఇంటికి చేరుకొని గదిలోకి తీసుకెళ్ళిపోవడానికి మళ్ళీ బోల్డన్ని కష్టాలు తప్పలేదు మాకు. డ్రైవర్ వెళ్ళిపోయాక అతని వైపు చూశాను. బెడ్ మీద బోర్లా పడి హాయిగా నిద్రపోతున్నాడు. పిచ్చి పిచ్చిగా కొట్టేయాలనిపిస్తుంది కానీ అంత ధైర్యం లేక ఊరుకున్నాను. ఏదో ఒకటి చెయ్యాలి, పగ తీర్చుకోవాలి. ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. అతడి చేతిని పట్టుకుని లాగాను. పైకి లేవలేదు. అతడి చెంపల మీద గట్టిగా కొట్టేశాను. నిద్రపోయే వాళ్ళని అలా కొట్టకూడదు, కొడితే పాపమని చిన్నప్పుడు మా అమ్మ చెప్పింది. టక్కున చేతులు వెనక్కి తీసుకున్నాను. బెడ్ మీద ఒక పక్కన కూర్చుని ఏం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కున్నాను.
ఏదో ఆలోచన వచ్చినట్టుగా గబగబా బాత్రూంలోకి నడిచి బకెట్తో నీళ్లు తీసుకొచ్చాను. విసిరి కొట్టాలి అనిపించింది కానీ బెడ్ మీద పడితే అదొక రచ్చ అవుతుందని ఆగిపోయాను. అతన్ని బాత్రూంలోకి లాక్కుపోయి షవర్ కింద నిలబెట్టాలి. ఆ చన్నీళ్ళు శరీరం మీద పడి వణుకు పుట్టించాలి. అప్పుడు కానీ బుద్ధి రాదు అనుకున్నాను. కానీ ఆ బండ బాడీ నాకు కదిలితే కదా. అయినా అవన్నీ పిల్ల వేషాల్లా అనిపించాయి. మౌనంగా వెళ్ళి సోఫాలో కూర్చున్నాను. బంగారం సారీరా అంటూ రిషి నిద్రలో కలవరించగానే ఒక్కసారిగా వాస్తవంలోకి వచ్చి పడ్డాను నేను. నిద్రలో కూడా ఆమె గురించి ఆలోచిస్తున్నాడు. ఒక విరక్తికరమైన నవ్వు నా పెదవులపై చేరింది. ఒకసారిగా గత జీవితం గుర్తొచ్చింది. నా మనసు మౌనం వహించింది. మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో నాకు అర్థం కావడం లేదు. ఆమెను అంతగా ప్రేమిస్తున్నప్పుడు ఆమెను పెళ్లి చేసుకోవచ్చు కదా. ఒకవేళ ఆమెకి పిల్లలు పుట్టరని నా ద్వారా ఆమెకు బేబీని ఇవ్వాలని చూస్తున్నాడా? ఏమీ అర్థం కావడం లేదు. అతడా నోరు విప్పి ఏమీ చెప్పడు. నిట్టూర్చి కళ్ళు మూసుకున్నాను. ఆలోచనల సుడిగుండంలో కొట్టుకుపోయి కొట్టుకుపోయి చివరికి తీరం చేరి ఎప్పటికో నిద్రాదేవి ఒడిలోకి జారుకున్నాను. ఆ భానుమూర్తి ఉషోదయపు కాంతులు కిటికీ తెరల చాటు నుంచి నేరుగా నా మీదకు పడుతుంటే చేతులు నలుపుకొని కళ్ళకు పెట్టి చేతులు చూసుకుంటూ లేచి కూర్చున్నాను. ఇది రోజూ అలవాటే నాకు. అలా ఉదయాన్నే చేతులు చూసుకుంటే మంచి జరుగుతుందని చిన్నప్పుడు అమ్మ చెప్పేది. అది అలా అలవాటైపోయింది. కానీ నాకు జరిగిన మంచి ఏమీ లేదు. అప్రయత్నంగా బెడ్ వైపు చూసిన నాకు రిషి నిద్రపోతూ కనిపించాడు. ఈ మహానుభావుడికి ఇంకా మత్తు వదలలేదనుకుంటా. యథాలాపంగా నేను లేచి నా పనులు చూసుకుని ఫ్రెష్ అయి కూర్చున్నాను. తలుపు కొట్టిన శబ్దం వస్తే తలుపు తెరిచాను. శాంతమ్మ ఉంది. బెడ్ మీద నిద్రపోతున్న రిషిని చూడగానే, బాబు లేచాక టిఫిన్ చేయడానికి రండమ్మా అంది శాంతమ్మ. సరే అన్నట్టు తల ఊపి శాంతమ్మ అక్కడే ఉంది. ఏదో చెప్పాలనుకుంటుంది కానీ చెప్పలేకపోతుంది. నేను అడగలేదు. అవసరమైతే తనే చెప్తుందిలే అని ఊరుకున్నాను. మరో రెండు నిమిషాలు అక్కడే తచ్చాడి వెళ్ళిపోయింది. మరో గంట కాలగమనంలో కరిగిపోయింది. మెలకువ వచ్చినట్టుగా రిషి కనురెప్పలు కదులుతున్నాయి. కాసేపటికి అతని శరీరానికి కొత్త చలనం వచ్చింది. ఆవలిస్తూ లేచి కూర్చున్నాడు. తల పట్టుకున్నాడు. తాగి తాగి తల బరువైంది కాబోలు. అప్రయత్నంగా నన్ను చూశాడు కానీ ఏం మాట్లాడలేదు. టవల్ తీసుకుని సరాసరి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. నిన్న ఆ అమ్మాయిని నేను అన్నందుకు కాస్త గిల్టీ ఫీలింగ్ నాలో అయితే ఉంది కానీ నన్ను నేను సమర్థించుకుంటున్నాను. కారణం అతను నన్ను పెడుతున్న నరకం కంటే అవేమీ ఎక్కువ అనిపించలేదు నాకు. నా ఆలోచనల్ని భగ్నం చేస్తూ అతడి ఫోన్ మోగింది. కానీ ఈసారి లిఫ్ట్ చేయను. అదంతే అంటే నాకు భయం పట్టుకుంది. అది ఆగకుండా పదే పదే మోగుతోంది. అతడు బయటకు వచ్చేసరికి అది మోగి మోగి ఓపిక లేనట్టు ఆగిపోయింది. రెడీ అవ్వు, తను బయటికి రాగానే నన్ను చూస్తూ చెప్పాడు. ఎక్కడికి అన్నట్టు చూశాను తన వంక. నన్ను ఏమాత్రం పట్టించుకోకుండా తన బట్టలు తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు.
అతని నిర్లక్ష్యానికి నాకు ఒళ్ళు మండిపోయింది. కానీ ఏం చేయగలను? ఏమీ చేయలేక మౌనంగా కూర్చున్నాను. ఎక్కడికి వెళ్ళాలి? అతడు వచ్చాక అడిగాను. అతడు ఏం చెప్పలేదు సరికదా, కనీసం నన్ను కూడా చూడలేదు. మిమ్మల్నే అడుగుతున్నాను, ఎక్కడికి? మళ్ళీ అడిగాను నేను ఊరుకోకుండా. అప్పుడు చూశాడు నా వైపు చురకత్తుల్లాంటి చూపులతో. నోరు మూసుకునిరా అన్నట్టున్నాయి తన చూపులు. నేను వాదించడం తప్ప అతని నుంచి సమాధానం రాదని నాకు అర్థమైంది. మౌనంగా అతడి వెంట అడుగులు వేశాను. అతడు డ్రైవ్ చేస్తుంటే వెనక కూర్చున్నాను మళ్ళీ. కొంపతీసి తన ప్రియురాల దగ్గరికి తీసుకెళ్ళి క్షమాపణలు చెప్పిస్తాడా ఏంటి? ఆ ఆలోచనకి ఉలిక్కిపడ్డాను నేను. చచ్చినా చెప్పకూడదు అనుకున్నాను. నేను ఆమెను ఊరికే ఏమీ అనలేదు. ఆమె చేస్తుంది సరిగ్గా లేదు కదా. ఒక పెళ్ళైన మగాడితో సంబంధం పెట్టుకోవడం ఏంటి? ఎంత ప్రియుడైనా పెళ్ళైన వాడిని కోరుకోవడం తప్పు కదా. ఇప్పుడు ఇతను ఎక్కడికి తీసుకెళ్ళబోతున్నాడు? కథ కొనసాగుతోంది. అంతగా తాగాల్సిన అవసరం ఏమొచ్చింది అతనికి? ఇంతకీ అవనిని రిషి ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నాడు? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం వరకు ఆగాల్సిందే. Stay tune. Thank you.